ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ గుంటూరులో ఆందోళనలు మరింత ఉధృతమవుతున్నాయి. ఇందులో భాగంగా వైఎస్ఆర్సీపీ ఎస్సీసీఎల్ ఆధ్వర్యంలో అంబేద్కర్ సర్కిల్ వద్ద ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ మోదుగుల వేణుగోపాల్ రెడ్డి, ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు టీజీఆర్ సుధాకర్ బాబు, అన్నాబత్తుని శివకుమార్, పార్టీ నేతలు దొంతిరెడ్డి వేమారెడ్డి, డైమండ్ బాబు, అంబటి మురళి, సురేంద్ర తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మోదుగుల వేణుగోపాల్ రెడ్డి, సుధాకర్ బాబు మాట్లాడుతూ ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ దుర్మార్గమైన చర్య అని చెప్పారు. పేద వర్గాలకు ఉచితంగా వైద్యం అందించడం చంద్రబాబుకి ఇష్టం లేదన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేదల పక్షపాతిగా ఒకేసారి పదిహేడు మెడికల్ కళాశాలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకొచ్చారని వారు వెల్లడించారు. ప్రాణాలను పణంగా పెట్టైనా మెడికల్ కళాశాల ప్రైవేటీకరణను అడ్డుకుంటామని స్పష్టం చేశారు.
పేదవాడికి అందించాల్సినటువంటి మూడే మూడు. ఆ మూడు చెప్పినటువంటి మహానుభావుడు అటల్ బిహారీ వాజ్పేయి. వాజ్పేయి అంశంలోంచి వచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ త్రిలోకాలు, వాళ్లతో పొత్తులో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో వాజ్పేయి కనుక బతికున్నట్టయితే తలకాయ దించుకునేటువంటి పరిస్థితి ఈరోజు చంద్రబాబు నాయుడు కల్పించాడు. మూడు పేదవాడికి ఇవ్వాల్సినటువంటి ఒకటి విద్య, రెండు వైద్యం, మూడు న్యాయం. ఈ మూడింటిని పేదవాడికి అందించాల్సినటువంటి బాధ్యత ఈ రాజ్యాంగంలో పొందుపరిచింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అంబేద్కర్ ఒక మాట అన్నాడు, if it is the constitution has been misused, I'm the first person to burn it. Constitution కనుక తప్పుదోవ పట్టిస్తే ఫస్ట్ మనిషి నేను తగలబెట్టేవాడిని. ఈ రోజు బతుకున్నట్టుదే చంద్రబాబు నాయుడు ఏ రకమైనటువంటి శిక్ష వేసేవాడు అంబేద్కర్ అనేటువంటిది కూడా మనం పునరాలోచించుకోవాలి. ఈ రోజు పేదవాడి ఆర్తనాదాలు ఎక్కడైతే ఉంటాయో అక్కడ ఉండేటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
ఏ కుటుంబంలో అయితే ఇబ్బంది ఉంటుందో ఆ కుటుంబంలో కుటుంబ సభ్యుడిగా ఉండేటువంటి నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఈ రోజు రాజశేఖర రెడ్డి గారి ఆలోచనలతోటి ఆశయాలతో పుట్టినటువంటి ఈ పార్టీ పేదవాడి ఆర్తనాదాలు ఉంటే చూస్తూ ఊరుకుంటుందా ఈ కార్యకర్తలు? ఈ యొక్క ఎస్సీ విభాగం అనేది కాదు, ఇది ఒక పేదవాడి సమస్య. ఈ పేదవాడంటే ముఖ్యంగా దళితులు, వెనకబడినటువంటి వాళ్ళు, వాళ్ళకి ఈ పార్టీ అండగా ఉంటది రేపు పొద్దున. ఎందుకంటే ఈరోజు చూస్తా ఉన్నాం, ఎంతమంది చదువుతున్నారు నారాయణ కాలేజీలో, ఎంతమంది చదువుతున్నారు చైతన్య కాలేజీ.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీసీఎల్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా హెడ్ క్వార్టర్స్లలో నిరసన కార్యక్రమం జరుగుతుంది. ఆ నిరసన కార్యక్రమంలో భాగమే ఈరోజు గుంటూరులోని నడిబొడ్డులో బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క పాదాల దగ్గరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీసీఎల్ ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అంతా వచ్చి కింద కూర్చొని మా నిరసనని చెప్పాం. ఎందుకు బాబాసాహెబ్ అంబేద్కర్ దగ్గరికే మేము వచ్చామంటే, భారతదేశంలో పుట్టిన మాకు భారత రాజ్యాంగంలోని విలువలను, రాజ్యాంగ హక్కులను కల్పించాల్సిన ఈ ప్రభుత్వం, ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పూర్తిగా మానవ హక్కులకు భంగం కలిగిస్తుంది, మా కనీస అవసరాల హక్కులను తుంగలో దొక్కుతుంది అనేదే మా వేదన. ఈ ప్రభుత్వానికి ఇప్పటికే మా యువజన విభాగం పెద్ద ఎత్తున గళమిప్పింది, విద్యార్థి విభాగం పెద్ద ఎత్తున గళమిప్పింది, లాయర్స్ రోడ్డు మీదకి వచ్చారు. వాళ్ళకి మేము చేతులెత్తి నమస్కారం పెడుతున్నాం. ఎందుకు అంటున్నామంటే, ఈ రాష్ట్రంలో ఈ పదిహేడు కళాశాలలను గనక ప్రారంభిస్తే, ఈ పద పదిహేడు కళాశాలలో వైద్యం ప్రారంభమైతే, ఈ పదిహేడు కళాశాలల నుంచి వైద్య విద్యార్థులు డాక్టర్లుగా మారితే, ఆ డాక్టర్లలో అత్యధిక శాతం మంది ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు ఉంటారు ప్రభుత్వం యొక్క ఆ కళాశాలల్లో. అలాగనే.
జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్ర ఎస్సీసెల్ ఆధ్వర్యంలో, జిల్లా వైఎస్ఆర్సీపీ ఎస్సీసెల్ ఆధ్వర్యంలో ఈ రోజున ఒక నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమం ప్రస్ఫుటంగా చెప్పాలంటే, ఇప్పుడు మనం ఇదే మాదిరిగా ముందుకు పోతే కుడి చేతేపిన గుంటూరు మెడికల్ కాలేజ్, ఎడమ చేతేపిన గుంటూరు జనరల్ ఆసుపత్రి కనిపిస్తుంది. తరతరాల నుంచి ఈ హాస్పిటల్, ఈ మెడికల్ కాలేజీ పేదవాడు చదువుకొని ప్రతిభావంతంగా చదువుకోవడమే కాకుండా దీనికి వెనుకనున్నటువంటి గుంటూరు జనరల్ హాస్పిటల్ నాలుగైదు జిల్లాలకు ఒక సంజీవనిలాగా తరతరాల నుంచి ఉపయోగపడతా ఉంది. దీన్ని చూసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పేదలు చదువుకోవాలని, ఎస్సీలు చదువుకోవాలని, బడుగు వర్గాలు బలహీన వర్గాలు చదువుకోవాలని, అంతేకాకుండా సామాన్య ప్రజానీకానికి రాష్ట్ర వ్యాపితంగా పదిహేడు గుంటూరు జిఎంసీ లాంటి హాస్పిటల్ ఏర్పడాలని కలలు కన్ని ఆయన ఎనిమిది వేల కోట్ల రూపాయలతో ఇప్పటికే రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఐదు కళాశాలని అడ్మిషన్ స్టేజ్కి తీసుకొచ్చి నడిచే విధంగా హాస్పిటల్ ప్రారంభించడం జరిగింది. మరో పదకొండు పన్నెండు కళాశాలలు రాబోయే కాలంలో చేయాలనుకుంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మన కళ్ళెదురుగా కనపడుతున్నటువంటి భావితరాలకు జిఎంసి గుంటూరు మెడికల్ కాలేజీలా ఏర్పడిపోయే ఈ పదిహేడు కాలేజీని నిట్ట నిలువుగా అమ్మేయాలని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లు ఇది భావితరాలకు లక్ష కోట్ల రూపాయల ఆధార ఆస్తిగా పునరుద్ధరింపజేస్తుంది. ఉదాహరణకి మన Guntur medical college, Guntur general hospital వెలకడితే పదిహేను ఇరవై కోట్ల రూపాయల ఆస్తి పేద.